చెప్పండి, బాపులపాడు మండలంలో ఇవాళ రేమల్ల గ్రామంలో ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ గారు గడప గడపగా పర్యటిస్తున్నారు. ఆ జన ప్రభంజనం చూస్తుంటే రేమల్ల గ్రామం వన్ సైడ్ అయినట్లు కూడా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అసలు? ప్రచారంలో తిరుగుతున్నారు కదా ఎమ్మెల్యే వంశీ గారితో పాటు.
ఈరోజు రేమెళ్ళ గ్రామంలో నిజంగా ఇంటింటికి వల్లభనేని వంశీమోహన్ గారు బయలుదేరి వెళ్తుంటే ఆయన అనుమాలే మేము కూడా ఇంటింటిని టచ్ చేసుకుంటూ వస్తున్నాం. ప్రతి వాళ్ళు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాలు మా ఇళ్ళకి ప్రతి పూర్తిగా అందుకుని వాటి వలన మేము సంతృప్తి చెందుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఓటు అడిగినా అడగకపోయినా వల్లభనేని వంశీమోహన్ గారిని గెలిపించి తీరుతాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గాన్ని అప్పచెప్పే బాధ్యత మాది. ఒకవేళ ఆయనకి ఆరోగ్యం బాగోకపోతే తిరగకపోయినా ఓటు అడగకపోయినా పర్లేదు, కానీ వంశీ గారు కూడా ఆరోగ్యంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఓటు మాత్రం ఆయనకి వేస్తాం. అలాగే ఆయన నుంచి వల్లభనేని వంశీమోహన్ గారి గురించి వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా మాకు ఏదైనా పని ఉందని వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో ఆ ఆఫీసర్కి ఫోన్ చేసి చెప్పి పని అయ్యే వరకు ఆయన ఎంపడబడి పనిచేసేటువంటి గొప్ప నాయకుడు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎవరిని కూడా అలా చూడలేదు. ఆయన ఆఫీస్కి వెళ్ళినా పనిచేసి పెడతాడు. ఆరోగ్యం బాగోలేదంటే హాస్పిటల్కి తన కారులో పంపించి ఆయన ఖర్చులు ఖర్చు పెట్టుకుంటాడు సొంత డబ్బులు. ఇలాంటి వాళ్ళు ఉండటం గొప్ప విషయం ఎమ్మెల్యేగా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా పేద బడుగు బలహీన వర్గాలను ఆదుకుంటున్నమాట వాస్తవం. ఇలాంటి ఇద్దరిని మేము ఎందుకు వదులుకుంటాం? మేము ఎట్టి పరిస్థితుల్లో ఎంతమంది మాకు ఎన్ని రకాలుగా చెప్పినా మేము జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని, వల్లభనేని వంశీమోహన్ గారిని ఎమ్మెల్యేగా చేసుకునే బాధ్యత మాదని బడుగు బలహీన వర్గాలు ఒకే మాట మీద నిలబడి మాట్లాడితే ఇవాళ ఈ ఆయనతో పాటు ర్యాలీకి ఇంతమంది మహిళలు నడిచి వెళ్ళటానికే దానికి తార్కాణం.
సార్, ఇవాళ ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. బాపులపాడు మండలం ఒక ప్రముఖ కాంట్రాక్టర్ ఒక నాయకుడిని అడ్డు పెట్టుకొని లక్షల రూపాయలు సంపాదించుకొని ఇవాళ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ గారిని వాడగొడటం కోసం మేము సిద్ధంగా ఉన్నామంటూ గత నిన్న టీడీపీ కండువా కప్పుకున్నారు. ఆయన గురించి మీరు ఏం చెప్తారు?
సార్, ఆయన కాంట్రాక్టరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకుని అనేక కాంట్రాక్టర్లు, ఆయనతో పాటు ఆయన ఇంకొక నాయకుడు కలిసి కాంట్రాక్టులు చేశారు. ఒక నాయకుడేమో మా పార్టీలోనే కొనసాగుతున్నాడు, ఇంకొక ఆయన కండవా కప్పుకున్నారు. వాళ్ళిద్దరికి ఏం డిఫరెన్స్ వచ్చిందో మాకైతే తెలియదు. కానీ వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన లబ్ధి పొందినటువంటి వాళ్ళే. లబ్ధి పొంది వ్యక్తి వ్యక్తిగతమైన ద్వేషాన్ని వంశీ గారి మీద చూపిస్తున్నారు తప్ప ఎక్కడా కూడా నిజంగా మాట్లాడాలంటే వంశీ గారికి కానీ డాక్టర్ గారికి కానీ ఎక్కడ చిన్న పొరపాటు లేదు. ఈ మధ్యలో ఉన్నటువంటి వీళ్ళే, ఇప్పుడు మీరు చెప్పారు కాంట్రాక్టర్లని, వీళ్ళు పెట్టిన తగువే తప్ప వాళ్ళిద్దరికీ ఒక మాట మాట కూడా లేదు. వీళ్ళు మధ్యలో తగువ పెట్టి ఒకళ్ళు టీడీపీకి ఒకళ్ళు మా పార్టీలో పనిచేస్తున్నారు. దీనికి మేమేమని చెప్పుకోవాలో కూడా మాకు అర్థం కాని పరిస్థితి.
ఎమ్మెల్యే వంశీని ఓడగొడతామని శబ్దాలు చేస్తున్నారు.
వాడగొట్టడం వాళ్ళ వల్ల కాదు, వాళ్ళ తరం కాదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం ఒక పక్క వేస్తుంది, రెండోది వల్లభనేని వంశీమోహన్ గారి ప్రభంజనం కూడా వేస్తుంది. దీని ముందు మళ్ళీ ఒకసారి గాల్లో కొట్టుకుపోవడం ఖాయం.